అత్త.
ఏమత్తా, నీకోసమే కాసుకొని ఉండాను.
ఏంత?
ఏమత్తా, బట్టలు కొంచెం తలనొస్తుంది, ఆ వాషింగ్ మిషన్కి ఏమన్నాను, దీంట్లో మొత్తం పోసేస్తావా నువ్వు?
అత్త, తెల్లగా అవుతాని వేసినాను అత్త.
ఏం తెల్లగా అవుతాను? దీని మీద కప్పులు ఉన్నాయిదా?
బట్టలు తెల్లగా.
కప్పు ఎంత వేయాలని తెలియదు దానికి?
అత్త, చాలా ఉన్నాయి అత్త కప్పులు. అన్ని కప్పులు వెళ్ళని వేసేసినంత కప్పుతో.
అయ్యో, అసలు ఇదెంతో తెలుసా? దీని రేట్ ఎంతో తెలుసా నీకే? ఏమీ తెలీదు, ఎంతంటే అంత పోసేస్తావు, తెలీదా?
ఎంతత్త?
రోజు నేను ఇది ఎన్నాళ్ళు, ఎన్ని నెలల పైన 1.5 నెలలు 2 నెలలు చేస్తాను. నువ్వు ఒక రోజుకే పోసేస్తావా అంతా?
అత్త, తెల్లగా రావాలని నురుగు రావాలని వేసినాను అత్త.
ఏం నురుగు రాళ్ళని? నురుగు వచ్చిందా బాగా?
అత్త, వచ్చింది, చాలా వచ్చింది.
చాలా వచ్చిందా ఉగురు నురుగు?
అవునత్త.
నురుగు ఏమైనా దేవకూడదా? ఏమైనా పనికి వస్తుందేమో.
అత్త, రాలేత తీద్దామంటే.
లేకుంటే తీసేదానివే నువ్వు, సన్నదానివే. నురుగు తీస్తుందట నురుగు. కాదు, ఈ ఇంకో డబ్బులు వేసుకుంటే సాకులకు బట్టలు వేసేది మేలు నీకు. వాషింగ్ మిషన్ తెచ్చిన చూడు, ఏది నేర్చుకుంటావంటే. కాదు, ఒక ప్యాకెట్ మొత్తం మోసేసాం చూడు, మొత్తం రోతుంది అల్లాడితే.
అత్త, దాని మీద ఎన్ని కప్పులు ఉన్నాయి చూడతా, అందుకే అన్ని కప్పులు వేయలేమో అని వేసినాను అత్త.
అన్ని కప్పులు కప్పులు అది ఎందుకు పెట్టారు? ఫస్ట్ సెకండ్ ఎలా వేయాలా ఎలా వేయాలా అని దాని మీద ఉండేది.
అవునత్త.
పోనీ నన్ను అడగచ్చు కదా ఎన్ని కప్పులు వేయాలని.
అత్త, తలనొప్పి, నువ్వు పడుకున్నావు కదా.
పడుకుంటే అడగకూడదేమో. ఏం చెప్పినావో ఏమో.
అయినా వేసినా కదా అత్త, తెల్లగా ఇచ్చేసిన అత్త బట్టలు.
తెల్లగా అయిపోయింది, చినిగిపోయింటాయి అవి.
అత్త, కొత్త మోడల్ అత్త అవి ఇప్పుడు.
చినిగిపోయిండేటివా?
అత్త.
అవునా? చీరలన్నీ చించుకొని వేసుకో కొత్త మోడలు. చెప్తాండే చూడు ఏం చెప్తాందో.
ఇప్పుడు డిజైన్ డిజైన్ కదా అత్త.
డిజైన్ డిజైనా అంటే వాళ్ళ ప్యాంట్లు ఏందో అడగతినే ప్యాంట్ అని ఏదో బెగ్గర ప్యాంట్లు గిగ్గర ప్యాంట్ అని పెట్టుకుంటారు. చీరలు రోయికలు చించుకోరాడా. చెప్పేది చూడు ఏం చెప్తాందో.
అత్త, అవి మళ్ళీ ఏం చేయాలత్త?
ఏం చేయాల? మడతేసి పేరికలన్నీ వేసుకొని కుట్టుకో. బొంతలు వస్తారు, బొంతలలో వస్తారు, బొంతలలోకి వేసి బొంతలు కుట్టించుకో.
ఏంటి అత్త బొంతలంటే?
బొంతలు అంటే ఏంటంటే అవే వాళ్ళు వస్తారు. బొంతలు అంటే నాకు కూడా తెలీదు. ఆ బొంతలు అంటే ఏదో పండుకుండేటివి పరుచుకొని మెత్తగా చీర మీద చీర వేసి కుడతారు. ఆ బొంతలు కుట్టుకో. నువ్వు ఇక్కడ రారా. ఎడ పడతావనే లేదో చూడు, మీ అమ్మ చేసేదానికి నువ్వు చేసేదానికి చూడు.
అత్త.
అయ్యో అయ్యో రామరామా, ఇదేందిరా ఇదేందిరా ఇవన్నీ?
స్కేటింగ్.
స్కేటింగ్ వేయడం ఆడేకుందా?
ఉంది మామ, ఇది ఆడి నుంచి ఇట్లా వచ్చింది.
ఇవన్నీ ఆడద్దురా స్వామి, తగిలించుకుంటావు.
అత్త, వానికి ఇష్టం అత్త.
ఇష్టం ఉంటే స్కేటింగ్ అంటే దాన్ని బాగా నీట్గా ఉండి తవాడాలి. ఆడ బండి ఉంది, ఆడ బండి ఉంది, ఆడ బండి ఉంటే తగిలితే
అత్త, మెల్లిగా పోమని చెప్పినాను అత్త.
మళ్ళీ పొమ్మని చెప్తావు. తగిలి కూడా కనీసం వాడిని కట్టావు, కట్టుకోమని చెప్పినావు, వాడు ఏం ఎక్కడ పోతాడని కూడా తెలీదా? నువ్వేం సాధిద్దామని కట్టుకున్నావు ఇది? స్కేటింగ్ నేర్చుకుంటే ఏమొస్తుంది?
ఆడికైనా వెళ్ళొచ్చు. స్కేటింగ్ చేస్తే మెడల్స్ వస్తాయి.
మెడల్స్ వస్తాయా? మెడల్స్ వస్తాయి, మెడ కుర్రే చేస్తావు నువ్వు.
అత్త, ఉర్రి రాదు అత్త.
నీకు బాగా చెప్పినాడు లేత. ఏడ ఆడ స్కూల్ దగ్గర అయితే అనంతపురంలో ఆడ ఏమన్నా స్కేటింగ్ ఉందారా?
ఉంది.
ఏడా?
గ్రౌండ్ ఇంత పెద్ద ఉంది.
ఏడా? ఇది మన ఇంటి ముందరా?
స్కూల్ కాదు.
ఆ బండ్లు తగిలితే ఏదో నాకాలు చూస్తావు ముట్టుకోబోకట్లా.
ఆ బయట చిన్నగా అట్లా మెల్లగా ఆడతా ఆడతా.
ఇవన్నీ మెల్లిగా ఆడతాడు, మెల్లిగా ఆడతాడు తెలుసు. ఈ ప్యాకెట్ మాత్రం అయిపోయేసేది తెలుసు నీకు.
అత్త తెల్లగా అవుతాయని అత్త.
తెల్లగా అవుతాయి, నువ్వు బాగా సబ్బేసి తిక్కో, మళ్ళీ తెల్లగా అవుతాయి.
అత్త తెల్లగా అయినాయి కదా
అయ్యో ఓయమ్మా, అర్ధ రూపాయి పట్లాలు పావల పట్లాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. కాబట్టి సరిపోయింది షాంపూ పట్లాలు. లేకుంటే షాంపూ కూడా ఇంత ఇంతలాంటి తేల్సి వచ్చు నీకు.
అత్త, తెల్లగా వచ్చేసిండు.
ఏంది షాంపూ?
షాంపూ అత్త ఎంట్రుకలు చాలా జంప్ వచ్చేస్తాయి అత్త.
వస్తాయి, జంపు వస్తాయి నీకు.
జడ వేయచ్చు, జంపు జడ వేయచ్చు,
జంపు జడేస్తావు, జంపు జడ.
చాలా వేస్తాయి కదా
అయ్యా ఏమన్నా మనిషి అనుకో సార్. ఏమమ్మా నా చేత కదా స్వామి. ఇద్దో ఈ నా కొడుకు చూడు, ఇవన్నీ కట్టుకొని రెడీ అయినా. ఫస్ట్ ఇప్పైపో, ఇప్పైపో, ఏ పో ఇప్పైపో.
నేను ఆడుకోవాలా?
ఏంది ఆడుకుంటావు? నీ మంగ ఆడుకుంటావా? ఏందో మెడల్ సాధిస్తాడంట, మెడల్. నేను గోల్డ్ మెడల్ ఇస్తారా?
ఇస్తాను నానమ్మ, ఫస్ట్ వస్తే ఇస్తారు.
ఫస్ట్ వస్తే ఇస్తారా? పోయి ఈడు కాదు ఆడేది, అవి ఇప్పైపో, తగిలించుకుంటావు.
నానమ్మ నేను ఆడుకోను.
ఆడుకుంటావు లేదానమ్మా, పో. ఇంకా నిలబడుకోవడం కదమ్మా, కరకారణం చేసినావు. ఈ పో, ఎత్తుకొని మీరు లోపల పెట్టుకో. ఏందో దేవుడా, ఏదో ఒకటి కాదు నాకు. Double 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 double. నువ్వు ఏం చేసినా డబల్ డబల్ పనులు చేస్తావు. ఎట్లా చేస్తావు? ఒక చికెన్ చేయి డబల్ చేస్తావు, ఒకటేమైనా కరెక్ట్గా చేస్తావా?
అత్త. అవి బాగా చేద్దామంటే అట్లా అయిపోతాయి అత్త.
ఎట్లయిపోతాయి? ఇది ఎట్లయిపోయిందా? నొరగడ్డావు, నొరగొస్తుంది. అంత అంతేస్తే నొరగ నాకేమొస్తుంది?
చాలా వచ్చింది అత్త. అది వేరే పెడదామని చూస్తే రాలేదు, ఏం చేస్తూ?
అయ్యో రాలేదో గీలేదో పోమ్మా, బాగా చేసినావు కానీ పో. ఆడ అంగడికి వచ్చినారు పో.